తెలంగాణ భవన్‌లో బీఆర్‌ఎస్ నేతల విలేకరుల సమావేశం నిర్వహించారు.
విషయాలు ఏమన్నా విపక్షాల వాళ్ళు లేవనెత్తితే ప్రతిదానికి ఆమె ఇందులో ఏదో విదేశీ హస్తం ఉంది అని మాట్లాడేది. ఆమె ఒకటి రెండు సార్లు మాట్లాడింది కదా అని ఆమె కింద ఉండేటువంటి భక్తజనం అంతా బాగా అదేది భజన మండలి అంతా కూడా ఆనాడు ఇందిరాగాంధీ గారు తప్ప మిగతా వాళ్ళందరూ భజన మండలే ఆ పార్టీలో. సో ఎక్కడ ఏం సందర్భంలో ఏ రాష్ట్రంలో ఏం జరిగినా ఏ అంశమైనా దానికి ఇందులో ఏదో విదేశీ హస్తం ఉందని మాట్లాడేది. అది అట్లా విదేశీ హస్తం విదేశీ హస్తం అనేటువంటిది చాలా పాపులర్ అయిపోయి అపఖ్యాతి పాలైపోయి చాలా పలుచగా మాట్లాడుకునేటువంటి పరిస్థితి వచ్చిన సందర్భంలో తెలుగు రాష్ట్రాలలో ఆనాటి తెలుగు రాష్ట్రం ఒకటే ఓ ప్రముఖ పత్రికలో ఒక కార్టూన్ వచ్చింది. కార్టూన్ సారాంశం ఏంటంటే, ఓ మంత్రి గారి దగ్గరికి వెళ్ళి, కేంద్రంలో ఉండే ఓ మంత్రి గారి దగ్గరికి వెళ్ళి చెవిలో వాళ్ళ స్టాఫ్ ఏదో చెప్తున్నాడు. ఏంటి ఏంటి అంటేనంటే అది శుభ సందర్భం, వాళ్ళ ఇంట్లో ఏదో ఎవరో గర్భవతి అయినారు, అది ఆనందపడే సందర్భం. ఆయన యథాలాపంగా ఇందులో ఏదో విదేశీ హస్తం ఉంది అని అన్నాడు అని కార్టూన్ యొక్క సారాంశం. నేనంటలేను ఆ మాట. ఇంత చౌకబారుగా అసలు పాలనాంశాలకు సంబంధించి గంభీరంగా జరిగిన లోటుపాట్లు ఏమైనా ఉంటే లేదా ఏమి లోటుపాట్లు లేవనుకుంటే కూడా మీరు ఏం చేస్తున్నారో అది గంభీరంగా చెప్పి ప్రజలను ఒప్పించే ప్రయత్నం చేయమంటే, ఏడబోతే ఆడ మీరు ఇట్లా తిట్టుకుంటా పోతే ఇది మీకు ఇదే రివర్స్లో అప్లై చేసి ఒక మాట చెప్తున్నాను. ఎందుకంటే పాపం ముఖ్యమంత్రి గారు ఆయన చాలా జూనియర్ ఆ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో. 7 ఏళ్ల కింద మాత్రమే ఆ పార్టీలోకి వచ్చిన ఆయన. సరే, 7 ఏళ్ల కింద వచ్చినా ఆయన చతురతతోనే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినామని ఆయన అనుకుంటున్నాడు, ఆయన వెనుక ఉండేవాళ్ళు అనుకుంటున్నారు. అది వాళ్ళ ఇష్టం, మాకేం అభ్యంతరం లేదు. కానీ నిజంగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉండేటువంటి వాళ్ళు కూడా సిద్ధాంతాల రీత్యానో ఇతరత్రనో ఆ పార్టీని నమ్మేవాళ్ళు, ప్రేమించేవాళ్ళు, ఇష్టపడేవాళ్ళు కోట్ల మంది ఉంటారు సహజంగా దేశవ్యాప్తంగా, ఇంత పెద్ద దేశం కాబట్టి. సో వాళ్ళందరి వాళ్ళ ఒక విషయంలో రోజు మదన పడుతూ ఉంటారు. ఏంది ఆ విషయం అంటే, భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడంలో ఎంతోమంది ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో త్యాగాలు చేసినా అంతిమంగా మహాత్మా గాంధీ నేతృత్వం వహించిన తర్వాతనే భారత స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఆయన భారత జాతిపిత అయిండు. ఇది లోక విదితం, మనం కాదు ప్రపంచం అంగీకరించిన విషయం. అదేవిధంగా స్వాతంత్రోద్యమ కాలంలో గాంధీ గారు 6 ఏళ్లు జైలు జీవితం గడిపితే, ఆనాటి స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు 9.5 ఏళ్లు జైలు జీవితం గడిపినారు. మేము కాంగ్రెస్ అభిమానులే కాదు, కాంగ్రెస్కు క్రిటిక్స్ మేము. వాస్తవంగా కాంగ్రెస్ వ్యతిరేకంగానే రాజకీయ చైతన్యం పెంచుకున్నటువంటి వాళ్ళం విద్యార్థి దశ నుంచి. కాబట్టి చరిత్రను చరిత్రగానే అర్థం చేసుకుంటేనే వర్తమానాన్ని కానీ భవిష్యత్తుని కానీ నిర్దేశించగలరు ఎవరైనా చిత్తశుద్ధి ఉండేటువంటి వాళ్ళు. అట్లా నెహ్రూ గారు 9.5 ఏళ్ళు.